హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి కంద ఫ్రై చూపిస్తాను. ముందుగా ఏం చేయాలంటే కందని చెక్కు తీసేసుకుని చక్కగా ఉడకబెట్టుకోవాలండి. ఉడికాక చూపిస్తాను. ఈ ముక్కల్లో ఉప్పు వేసి ఉడకబెట్టుకోండి. కంద ముక్కలండి మనం ఇది గుచ్చామనుకోండి ఫోర్కు, ఇలా దిగితే ఉడికినట్టే లెక్క. ఇలా దిగాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి వడేసేసుకోండి. ఈ ఉడకబెట్టిన ముక్కలనండి ఇలా కోసుకోండి పలచగా, ఇలా ఇంత పలచగా కోసుకోవాలి. దానిలో కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, మిరియాల పొడి, ధనియాలు జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, నూనె కావాలి. ఇవన్నీ ఏం చేద్దామంటే చక్కగా కలిపేసుకుందాం. కొంచెం నూనె వేసుకోండి, బాగుంటుంది. ఈ ముక్కలు సరిపడా ఉప్పు కారం అన్నీ మీరు చూసి వేసుకోవటమే, దీనికి కొలత అంటూ ఏమి ఉండదు. కొంచెం వాటర్ పోద్దాం. ఇలా పలచగా చేసుకోండి. ఉప్పు కారం బాగా కలిసేట్టు కలుపుకోండి చక్కగా. లేకపోతే ఉప్పు ఒకేసారి ఉండిపోతుంది. ఉప్పు కరిగేదాకా కలపండి. ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోండి, చాలపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఆల్రెడీ ముక్కల్లో ఉడికేటప్పుడు వేసాను, చూసేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇటు ముక్కలు పట్టించేయండి. ఇట్లా ఇట్లా ముక్కలన్నిటికీ పట్టించి ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఉడకబెట్టిన కంద ముక్కలకండి ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నూనె, కొంచెం కార్న్ఫ్లోరు, నీళ్లు కలిపి ఈ ముక్కలు పట్టించాను. ఆ కలిపిన ఫోటో మిస్ అయిందండి, ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. ముక్కలకి ఏమేమి పట్టించానో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఉప్పు, కారం, పసుపు, కార్న్ఫ్లోరు, మిరియాల పొడి, ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా. ఈ డబ్బాల గరం మసాలా ఉందండి. రెండు స్పూన్లు నూనె, కొంచెం నీళ్లు పోసి కలిపానండి. ఆ క్లిప్పు మిస్ అయింది, అందుకని మళ్ళీ వివరంగా చెప్తున్నాను. వాటన్నిటిని కలిపాక ఇట్లా ముక్కలు పట్టించేసుకోండి. పట్టించేసి కొంచెం సేపు అలా వదిలేసామంటే ముక్క చక్కగా పీల్చుకుంటుంది. తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇలా కొంచెంసేపు నానబెట్టండి. నానాక అరగంట పైనే ఉంచానండి. ఇప్పుడు పెనం మీద కొంచెం నూనె వేసుకొని వేయించుకోవాలన్నమాట. పెనం మీద ఎన్ని పడితే అన్ని వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టండి. ఒకవైపు వేగాక మరొక వైపు తిప్పుకోండి, ఇంకోవైపు తిప్పుకోండి. ఇలా ఒక్కొక్కటి రెండు వైపులా తిప్పుకొని కాల్చుకోండి. నూనె కూడా ఎక్కువ పట్టదండి.
ఉప్పు కారం అన్నీ పట్టించి నానబెట్టాం కదా, చక్కగా పట్టిందండి ముక్కకి. లోపల దాకా వెళ్ళి చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది నేనైతే ఇట్లాగే అన్నంలో కలుపు తింటాను. కొందరైతే సాంబార్లో కానీ రసంలో కానీ నంచుకు తింటారన్నమాట. ఎవరికి ఎలా ఇష్టమైతే అలా తింటారు. రుచి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా రెండు వైపులా క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోండి. రుచి అండి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా చాలా బాగుందండి. కొంచెంసేపు ఏగనివ్వండి, ఓ వెనమటే తిప్పేయద్దు. వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. లోపల నీరంతా పోవాలి. ఉడకేసాం కదా ముక్కల్ని, అవన్నీ పోయేదాకా చక్కగా వేయించుకోండి. ఇంత మంచి కూరని పరిచయం చేసినందుకు నాకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. దించిపోయే ముందండి కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా వేగితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇక ఇంకొంచెం ముక్కలు ఉండి అవి కూడా ఏం చేస్తున్నాను. ఈ కూర అండి మనం కందకూర అని చెప్పే వరకు ఎవరికి తెలియదు, అసలు అర్థం కాదు ఏం కూర తింటున్నారు వాళ్ళకి. కానీ చాలా బాగుందని మాత్రం మెచ్చుకుంటారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి కామెంట్లో. చూసారండి కందకూర ఎంత ఈజీగా తయారైపోయిందో, తక్కువ నూనెతో. నేను నూనె కూడా తక్కువ వేసాను చూసారుగా. రెండు స్పూన్లేమో ఉప్పు కారంలో కలిపాను, రెండు స్పూన్లు పెనం మీద వేసాను, అంతేనండి. ఎన్ని ముక్కలు వేగినాయి చూడండి. మిగిలినా కూడా రెండు రోజులు తినొచ్చండి, ఏం కావు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినొచ్చు. ఉట్టిగా స్నాక్గా కూడా తినొచ్చు, అంత బాగుంటాయి. మా పిల్లలైతే స్నాక్గా తినేస్తారు స్కూల్ నుంచి రాగానే, బాగుండే బాగుండే అని. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.